MSNEWS ప్రేక్షకులకు నమస్తే. నేను మీ మండల సంజీవ. మిత్రులారా, ఈరోజు ఈనాడు, వెలుగు, ఆంధ్రజ్యోతి, నమస్తే తెలంగాణ వార్తల్లోని ముఖ్యమైనటువంటి వార్తలు. రాబో కాలంలో హైడ్రోజన్ రైళ్లు ప్రవేశపెట్టబోతుందని వంటి ఒక సంకేతంతో ఇదిగో హైడ్రోజన్ రైలు అనేటువంటిది హర్యానాలో మొట్టమొదటిసారిగా త్వరలో ప్రారంభం అనేటువంటి విషయాన్ని స్పష్టత చేస్తూ ఈరోజు ఈనాడు పత్రికలో ప్రధానంగా ఇక వార్తను ప్రచురించింది. ఇక అదేవిధంగా వచ్చే నెలలో మున్సిపల్ ఎన్నికలు నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సన్నద్ధమవుతున్నటువంటి ప్రస్తుత తరుణంలో ఒక్కొక్క డివిజన్కు ఆరుగురు ఆశావాహులను ఎంపిక చేయాలనేటువంటిది నిన్న పిసిసి అధ్యక్షులు సీఎం రేవంత్ రెడ్డి గారిని కలిసినటువంటి విషయం, వీరిద్దరి మధ్య జరిగినటువంటి ఒక చర్చకు ఈ విధంగా తావిస్తుందని చెప్పొచ్చు మిత్రులారా. ఇక ఒక్కొక్క డివిజన్కు మరి వారి యొక్క అభ్యర్థుల యొక్క క్షేత్ర పరిశీలన, ఒక ఇంటెలిజెన్స్ రిపోర్టు తదితర విషయాలకు సంబంధించి ఆ యొక్క ఆశావాహుల అభ్యర్థుల డీటెయిల్స్ అన్నీ తప్పకుండా సేకరించాలనేటువంటిది కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి ఒక నిర్ణయం అని చెప్పొచ్చు. ఇక ఇటీవలనే మున్సిపాలిటీ నగర శివారు మున్సిపాలిటీలన్నీ ఒక హైదరాబాద్లో విలీనమైనటువంటి విషయం మీకు అందరికీ తెలిసిన విషయమే. ఇక ఈ రెండు వార్తలతో పాటు ఈ నెల పంతొమ్మిది నుంచి సీఎం రేవంత్ దావోస్ పర్యటనటువంటి వార్త ప్రధానంగా ఈ వార్త ఫోకస్ చేసింది. ఇక కవిత రాజీనామాకు మండలి చైర్మన్ ఆమోదమైనటువంటిది కూడా ఈ పత్రికలో ప్రధానంగా ఉంది. ఇక వెలుగు దినపత్రిక విషయానికి వస్తే హైదరాబాద్ను కాపాడుకునేందుకు ఎల్లు పాలసీ తప్పనిసరి అయినటువంటిది మంత్రి శ్రీధర్ బాబు చెప్తున్నటువంటి వార్త ప్రధానంగా ఈరోజు మొదటి పేజీలో ఈ వార్త ఉంది. ఇక మేడారంలో రూమ్ రెంట్లు అనేటువంటిది ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి సమ్మక్క సారలమ్మ ఒక జాతర సందర్భంగా రూమ్ రెంట్లు అనేటువంటిది విషయానికి ప్రధానంగా ఈ యొక్క వార్తను ఫోకస్ చేసినట్టు కనిపిస్తూ ఉంది. ఇక అదేవిధంగా ఈ నెల ఇరవై ఎనిమిదిన జాతర సందర్భంగా అక్కడ సుమారు మూడు వందల కోట్ల రూపాయలతో మరి ఏర్పాట్లు జరుగుతున్నటువంటి విషయం మీకు ఇదివరలోనే చదివినిపించేటువంటి ప్రయత్నం కూడా చేశాం. ఇక ఆంధ్రజ్యోతి పత్రిక విషయానికి వస్తే ఇప్పుడు మేల్కొనకపోతే ఇక భవిష్యత్తు ఢిల్లీ తరలోనే హైదరాబాద్ ఉంటుందని అనేటువంటి విషయాన్ని స్పష్టం చేస్తూ మంత్రి శ్రీధర్ బాబు చెప్తున్నటువంటి ఒక వార్త ప్రధానంగా ఈరోజు ఆంధ్రజ్యోతి పత్రిక ఫోకస్ చేసింది. ఈరోజు ఆంధ్రజ్యోతి పత్రికలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు చూద్దాం. దళితురాలని పెళ్లికి నిరాకరించడంతో జూనియర్ డాక్టర్ ఆత్మహత్య. ఎక్కడి నుంచి? సిద్దిపేట వార్త ఇది. ఇక యాదగిరి దాదాగిరి, హన్మకొండలో పోలీసు వడ్డీల దందా, స్థానికంగా నాలుగు ఐదు రూపాయలకు వడ్డీకి అప్పులు, ముక్కుపిండి వసూలు, అప్పు తీర్చని ఓ కుటుంబంపై దౌర్జన్యం, ఇంటికి తాళం దాడి, అప్పు తీసుకున్న వారి ఇంటి ముందు గొడవ చేస్తున్న యాదగిరి అనేటువంటి ఒక వార్త ఉంది. ఈ హన్మకొండలో హెడ్ కానిస్టేబుల్ అట సారు, మరి ఐదు రూపాయలకు నాలుగు రూపాయలకు అక్కడికి వడ్డీ ఇస్తారట అనేటువంటిది ప్రధానంగా ఉంది. మరి ఇక గ్యాస్ ఛాంబర్ల ఢిల్లీ వాయు కాలుష్యంతో కునారిల్లుతున్న దేశ రాజధాని అనే వార్త ఉంది. ఇప్పుడు మేల్కొనకపోతే మరో ఢిల్లీ హైదరాబాద్, ఇది మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతున్నటువంటి విషయం. ఇక డిపిఆర్ను పరిశీలించబో కృష్ణా జిల్లాల పంపకాలపై జరగకపోవడమే కారణమైనటువంటి ఒక వార్త విధంగా ఉంది. ఇక హైదరాబాద్లోని తెలంగాణ జాగృతి కార్యాలయం తరలివచ్చిన అభిమానులతో కవిత, అంటే రాజీనామా అనంతరం అభివాదం చేస్తారు పైనుంచి. ఇక కార్యకర్తలు ఉన్నారు ఉన్నటువంటి విషయం చూడొచ్చు. ఇక ఇక్కడ ఒక వార్త ఉంది, రాహుల్ గాంధీ ఇక్కడ ఒక వార్త ఉంది, మళ్ళీ చూద్దాం ఈ వార్తను. పురపాలికలోనూ పాగా వేద్దామని, ఇక క్విక్ కామర్స్లో ఐదు వేల ఉద్యోగాలు, Falcon group M D Amardeep arrest, నేటి పరిస్థితులకు కేంద్ర కమిటీ వైఫల్యమే కారణం. పొగిడే వారి కోసం జిల్లాలు ఏర్పాటు చేసిన కేసీఆర్ అశాస్త్రీయంగా ఉన్న కొత్త జిల్లాలు మండలాల ఏర్పాటుపై పునఃసమీక్షిస్తామనేటువంటిది ఒక వార్త ఉంది. ఒకే గొడుగు కిందికి రెవెన్యూ స్టాంప్స్ సర్వే విభాగా విభాగాలు మంత్రి పొంగులేటి అంటున్న మాట. ఇక బంగ్లాదేశ్లో హిందూ వ్యాపారి హత్య భారతీయుడే కానీ ఆధారాలు లేవనేటువంటి ఒక వార్త ఈ విధంగా ఉంది. ఇక మిత్రులారా ఒకటి వార్త ఉంది, రాహుల్ గాంధీ హౌ ఒక పాయింట్ పాయింట్ పెట్టి గాడు అనే వార్త ఉంది. రేవంత్ అనే ఇక్కడ కూడా ఒక హౌ అనేటువంటిది మళ్ళీ రెండు చుక్కలు గాడిని మన మీదకు వదిలాడు. ఈ తప్పుకు ఆయనను నడి బజార్లో ఉరితీయాలి, తెలంగాణ తెచ్చినందుకు కేసీఆర్ను ఉరితీస్తారా? భాష చూడండి మిత్రులారా, మీరు భాష ఎట్లా ఉందో చూడండి. రేవంత్ను కరిసేలా ఉన్నాడు, రేవంత్ కరిసేలా ఉన్నాడు, ఇంట్లోనే కట్టేయాలని గీతమ్మకు చెప్తున్నాం. కేటీఆర్ ఎక్కడ మాట్లాడుతుండు? జనగామలో సర్పంచ్ల అభినందన సభలో కేటీఆర్ మాట్లాడుతున్నటువంటి విషయం. ఇక భాష ఏ విధంగా ఉంది, ఏం సంగతి ప్రజలు గమనించాలి. ఇక ఇక్కడ ఒక వార్త ఉంది మిత్రులారా, పురపాలికల్లోనూ పాగా వేద్దాం, పంచాయతీ ఫలితాలను పునరావృతం చేద్దాం, అభ్యర్థుల ఎంపికే కీలకం, గెలిపే గెలిపే ఇందుకు ప్రాతిపదిక C M Revanth T P C chief Mahesh భేటీలో నిర్ణయం. ఫిబ్రవరి మూడో వారంలో మున్సిపల్స్ ఉండే ఛాన్స్ అనేటువంటి వార్త ఈ విధంగా ఉంది మిత్రులరా. మరి వచ్చే నెల అంటే ఫిబ్రవరి మార్చిలో తప్పకుండా ఈ యొక్క కార్పొరేషన్ ఎన్నికలు, డివిజన్ ఎన్నికలు ఉంటాయనేటువంటి విషయం దీనికి ప్రాధాన్యత సంతరించుకుని ఇక ఒక్కొక్క డివిజన్కి మాత్రం ఆరుగురు అభ్యర్థులను ఎన్నిక చేయాలనేటువంటిది కాంగ్రెస్ పార్టీలో మనం ఇంతకుముందు కూడా చదివి వినిపించేటువంటి ప్రయత్నం చేశాం. ఒక విషయం గమనించాలి మిత్రులారా, కాంగ్రెస్ పార్టీ ఒక్కొక్క డివిజన్ అభ్యర్థికి ఆరుగురు అభ్యర్థులను ఎంపిక చేయాలి. వాళ్ళని క్షేత్రం స్థాయిలో వారిని నుంచి రిపోర్ట్ తెప్పించుకోవాలి. వాళ్ళు ఎలాంటి వారు, ఇక వారి యొక్క చరిత్ర ఎట్లా ఉంది, గతంలో ఏం చేశారు, మరి ప్రస్తుతం ఏంది పరిస్థితి అనేటువంటిది ఒక ఎంక్వైరీ మాత్రం చేయాలి. ఒక్కొక్క డివిజన్కు ఆరుగురు అభ్యర్థులని చెప్తుండ్రు.
ఈ విషయంలో ఒక విషయం ఆ పార్టీ నుంచి వస్తున్నటువంటి మాటలు మీకు తెలియజెప్పేటువంటి ప్రయత్నం మిత్రులారా. గతంలో ఈ యొక్క సిటీ శివారు మున్సిపాలిటీలో ఉన్నటువంటి వారందరూ కూడా ఆ తొంభై శాతం టీఆర్ఎస్ అభ్యర్థులు ఉండే. ఈ ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందో రెండు వేల ఇరవై మూడులో ఇక మెల్లమెల్లగా ఏం చేసారు, అందరు కలిసి ఈ అందరు జంపు కాంగ్రెస్ పార్టీలాగా అడుగుపెట్టారు. అంటే కేవలం ఇక పార్టీతో పని చేయించుకోవచ్చు, ఇక ఏ విధంగా అయినటువంటిది అని చెప్పేసి ఒక రెండు మూడు నిమిషాల్లో నిర్ణయం తీసుకొని అందరూ గతంలో గులాబీ గులాబీ టీఆర్ఎస్ టీఆర్ఎస్ మేము అలానే పుట్టినాం పార్టీలా, మేము ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నాం పార్టీలా, మా కేసీఆర్ మా కేసీఆర్ అనేటువంటిది నెత్తి మీద కిరీటం కట్టుకొని తిరిగినటువంటి ఒక కొంతమంది కౌన్సిలర్ కానీ ఒక పార్టీ నాయకులు కానీ రాత్రికి రాత్రే మరి కాంగ్రెస్ పార్టీలో చేరారు. పోనీ కాంగ్రెస్ పార్టీలో చేరి చేరినా కూడా మరి మన వెనకలు ఇవ్వడారంటే వెనకేం ఇవ్వలే. ఇక మొట్టమొదటి ఉన్నటువంటి వాళ్ళను గుంజేసి ఇక వీళ్ళే ముందట పోయి నిలబడ్డారు. ఇక నిలబడి మళ్ళా ఈ పార్టీలో పెత్తనం. ఇక మొట్టమొదటి నుంచి ఉండి ఒక ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి ఉండి జెండా మోసి జెండా పట్టుకొని తిరిగి ఇక ఆ యొక్క పార్టీలో అనేకమైనటువంటి డక్కామక్కలు తిన్నటువంటి కార్యకర్తలకు మాత్రం ఎక్కడ కూడా ఆదరణ ఏం లేదు. వాళ్ళు చెప్తున్నటువంటి మాటలే. ఇక ఏమంట ఇక టీఆర్ఎస్ పార్టీ పోయిందో అధికారం, ఇక కాంగ్రెస్ పార్టీలో రాగానే ఇక వీళ్ళే ఫస్ట్ కుర్చీలలో ఉరికిరిపోయి ముందర ముందర కూర్చుండు, ఇక వాళ్ళ నాయకులు దృష్టిలో పడాలని చెప్పేసి. ఇక కౌన్సిలరు ఇంత డబ్బు చేతిలో ఉంటుంది, ఇక వారిని పరిశీలకులను మంచిగా మంచిగా చేసుకోవాలని చెప్పేసి కొద్దిగా ముందు ముందే అది చేసుకొని వాళ్ళ దృష్టిలో పడుతుంది అనేకమైనటువంటి పైరువులు. ఇక కాంగ్రెస్ పార్టీ అంటే పెద్ద పార్టీ, ఒక రైలు బండి అటువంటి పార్టీ. ఏ డబ్బాలు ఎవరు ప్రయాణం చేస్తారో ఎవరు తెలియదు, దిగదాకా తెలియదు. ఇలా ఏ డబ్బాలు ఎట్లుంటారో, వాళ్ళు పీసీసీ అంటారు, వాళ్ళు గాంధీ భవన్ అంటారు, వాళ్ళు మంత్రి అంటారు, వాళ్ళు రాహుల్ గాంధీ అంటారు, వాళ్ళు సోనియా గాంధీ అంటారు. చివరికి లాస్ట్కు ప్రియాంక గాంధీ చెప్పినా కూడా వారి భర్త రాబర్ట్ వధేరా కూడా మాకు దగ్గర అని కూడా చెప్తారు ఈ కాంగ్రెస్ పార్టీలో. ఇక పైరవకారకు దమ్ముండాలి కానీ ఢిల్లీ మొత్తం వెళ్తామంటారు. ఇక పైరవకారులదే రాజ్యం కాంగ్రెస్ పార్టీలో. ఇక వడ్డించోడు మనుడు కావాలి ఇందులో టికెట్ రావాలంటే. ఇక దీని గురించి అనేకమైనటువంటి తిప్పలు. ఇక సీనియర్ లేదు, జూనియర్ లేదు. ఇక కేవలం మనం చెప్పుకోవడానికి సీనియర్ జూనియర్ కానీ దీంట్లో మాత్రం ఏముండదు. ఇక పైరవి చేసడానికి దమ్ము కావాలి కాంగ్రెస్ పార్టీలో. ఇక సీనియారిటీ జూనియర్ జూనియారిటీ అనేటువంటి మాటలకు మాత్రం ఎటువంటి తావుండదు మిత్రులారా.
గతంలో ఎన్టీ రామారావు పార్టీ పెట్టినప్పుడు పంతొమ్మిది వందల ఎనభై రెండులో కొద్దిగా సీనియారిటీ, ఒక పెద్ద మనిషి, ఆయన ఏజు, ఆయన గత అనుభవం ఇట్లా చూస్తుండే కొంత. ఇక టీఆర్ఎస్కి వచ్చిన తర్వాత సగం పోయింది ఈ యొక్క సీనియారిటీ కానీ, ఆ పెద్ద మనుషులు కానీ, ఆ గౌరవం కానీ సగం పోయింది. ఇక పైసలు కూడా సురువైనాయి అప్పుడే. ఇక ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ ప్రస్తుతం ఇప్పుడు ప్రస్తుత సీజన్లో మాత్రం ఇక పైరవికారిదే పెద్దపీట అని చెప్పొచ్చు. మరి ఇటీవల సర్పంచ్లకైతే గుర్తు లేకుండే ఇక కేవలం ఒక ఐదు పది పర్సెంట్ ఇక ఆ పార్టీ జెండా కప్పుకొని మాత్రం మేము కాంగ్రెస్ పార్టీ మద్దతుదారులమని చెప్పేసి గెలిచిరు, అది వేరే సంగతి. కానీ ప్రస్తుతం మాత్రం ఇప్పుడు పార్టీకి సంబంధించినటువంటి విషయం ప్రధానంగా కనిపిస్తుంది కాబట్టి ఇక పైరవకారులు మాత్రం ఇప్పటికే గాంధీ భవన్ కానీ ఆ మంత్రితో కానీ సంప్రదింపులు జరుపుతూనే ఉన్నారు, లోపల లోపల చేస్తూనే ఉన్నారు. ఒక విషయం గమనించాలి మిత్రులారా, ఆ పార్టీ కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తున్నటువంటి విషయమే. ఇంతకుముందు టీఆర్ఎస్లో ఉన్న వాళ్ళే ఇప్పుడు పెద్ద సగం మంది కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. ఈ ఏడ సభ పెట్టినా వాళ్ళే ముందు ముందు వరుసలో కూర్చుంటారు. దయచేసి ఇటువంటి మా ఇటువంటి వార్త ఉంది. ఇక జిఎస్టీ ఎగవేత కేసులో కాంగ్రెస్ నేత అరెస్ట్ అంటూ ఒక వార్త ఉంది. ఈ విధంగా అసలు వార్త కూడా చదవస్తలేవు, అంత భాష ఉంది ఇందులో. రుణమాఫీ దోకాపై హైకోర్టులో పిటిషన్ అటువంటి వార్త ఉంది. యూరియా కొరతపై రైతన్న కన్నీరు అనేటువంటి ఒక వార్త ఈ విధంగా ఉంది. మిత్రులారా, ఈరోజు మరి నమస్తే తెలంగాణలో ప్రధానంగా జనగామలో కేటీఆర్ మాట్లాడుతున్నటువంటి విషయం ప్రధానంగా కనిపిస్తుంది. ఈరోజు ఉన్నటువంటి వార్తల్లో ప్రధానంగా ఇక మున్సిపల్ ఎన్నికలకు సంబంధించినటువంటి వార్త, ఇక మేడారంలో జరుగుతున్నటువంటి యొక్క జాతర సంబంధించినటువంటి పనులు, ఇక కాలుష్యం పైన మాత్రం ఈవీల పైన ఇరవై శాతం ప్రభుత్వ ఉద్యోగులకు రాయితీ అనేటువంటి ఒక మూడు నాలుగు వార్తలు మాత్రం ప్రధానంగా ఈరోజు ఉన్నటువంటి వార్తల ముఖ్యాంశాలు అని చెప్పొచ్చు. ఇక మీకు ఈరోజు ఉన్నటువంటి ప్రధాన వార్తలు చదివి వినిపించేటువంటి ప్రయత్నం చేస్తాం. ఇవి ఈనాటి వార్తలు. నమస్తే మిత్రులారా.